Sir, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పాలన ఎలా ఉంది?
చాలా బాగుందండి. ఆయన పాలన గురించి అడగాల్సిన అవసరం లేదు. మీకు దేవుడు అంటే వెంకటేశ్వర స్వామి, దేవుడు లాంటి మనిషి అంటే పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు.
అంటే వైసీపీ కార్యకర్తల జోలికి వస్తే జగన్ గారు ఎవరిని వదలము, అంతు చూస్తామన్నట్టు మాట్లాడతారు కదా, మీరేమన్నా?
ఒకటేనండి, ఏనుగు పోతుంటే కుక్కలనే మురుగుతూ ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు అదే పని చేస్తున్నారు, అది వదిలేయండి, అయిపోయింది. ఇప్పుడు మన అది ఎవరైనా కానీ మనం వదిలేయండి అంతే.
కుక్కలు కుక్కలు ఎవరండి?
ప్రజలకు మొత్తానికి అర్థమైపోయింది క్లియర్గా. మీరు ఇప్పుడు పట్టించుకోవాల్సింది ఓన్లీ పవన్ కళ్యాణ్ గారిని మాత్రమే. ఆయన ఉన్నారు అని అంటే మీకు కూడా బంగారం అయిపోతుంది భవిష్యత్ అనేది. మీ పంటల్లో కూడా బంగారం పంట పోతుంది. ఆయన ఇదేనికైనా సిద్ధం. తనను తాను కాల్చుకొని గంధపు చెక్క అనేది అడవికి మొత్తాన్ని సువాసన ఇస్తుంది. అది మీరు గుర్తుపెట్టుకోండి. పవన్ కళ్యాణ్ గారు గంధపు చెక్క కంటే కూడా విలువైన వారు.
అంటే ఇటీవల చిన్నపిల్లలకు అమ్మ నాన్న లేకపోతే స్పందించి వాళ్ళకు మంచి చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
అదే సార్ నేను చెప్పేది ఒకటే, ఏడు కొండల స్వామిని మనం వేడుకోవాలంటే ఏడు కొండలు ఎక్కాలి. ఆ ఏడు కొండలు ఎక్కాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారి దగ్గర వేడుకుంటే వెంటనే పరిష్కారం వస్తుంది, వెంటనే సమస్య తీరుతుంది. అది చాలు పవన్ కళ్యాణ్ గారు అంటే. పవన్ కళ్యాణ్ గారు కలియుగంలో వెలిసిన దేవుడి లాంటి వాడు.
మొన్న శివుడి గుళ్ళ శివుడి గుళ్ళో ఎందుకన్నా మరి దారుణం జరిగింది? పోలీసులు ఎందుకు కొట్టారు శివుడు అట్లా మాలేసుకున్న వాళ్ళ మీద?
అంటే మీ ఉద్దేశం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కొట్టమని చెప్పారని అంటారా?
ఆహా, అట్లా ఎందుకు చేశారంటున్నా.
అది ఎందుకు జరిగిందని అంటే మేడం, హిందూ దేవాలయాల్లో నాన్ హిందూస్ అని చెప్పేసి ఇప్పటికి కూడా ఇంకా ఉద్యోగాలు చేస్తున్నారు. ముందు వాళ్ళని తీసేయాలి. వాళ్ళని తీసేయనంత వరకు ఇటువంటి సంఘటనలు అనేవి అక్కడక్కడ జరుగుతూనే ఉంటాయి. ఇవి జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా నాన్ హిందూస్ అనే వాళ్ళు రావద్దు. ముందు ఆ జీవో తీసుకురావాలి. ఆ జీవో తీసుకొస్తేనే ఇటువంటి వాళ్ళని తీసేస్తేనే మన పవిత్ర స్థలాలు మనకు పవిత్రంగా ఉంటాయి. అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది మన వాళ్ళు మాల వేసుకొని వస్తున్నారంటే వీళ్ళు నెల రోజులు కష్టపడుతున్నారు, నెల రోజులు ఉపవాసం ఉంటున్నారు, నెల రోజులు ఉపవాసం ఉండేసి దర్శనం కోసం వస్తున్నారు, వీళ్ళ కోసం స్పెషల్ గా ఉంచాలి, అంతేగాని మనకు మంత్రులు కాదు కావాల్సిన వాళ్ళు అని చెప్పేసి అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. హిందూ
అంటే ఎంత మంచి చేసినా కళ్యాణ్ గారిని పట్టించుకోకున్నారు, కానీ ఎక్కడో ఒక మారుమూల గ్రామంలో తప్పు జరిగితే మాత్రం కళ్యాణ్ గారిని నిందిస్తున్నారు, దానికి ఏమంటారు?
ఇప్పుడు ప్రపంచంలో ఒకటి ఉంది చూడండి, వంద నేతి కుండలు ఉన్నా కూడా పక్కన ఒక గంజాయి మొక్కను పెడితే అందరు ఆ గంజాయి మొక్క గురించి మాట్లాడుతుంటారని చెప్పేసి. పవన్ కళ్యాణ్ గారికి ఆ గంజాయి మొక్కతో సంబంధం లేదు. ఆయన చేసుకుంటూ పోతూనే ఉన్నారు. వంద కాదు నేను వెయ్యి నేతి కుండలు పెడతా అని చెప్పేసి అంటున్నారు. ఆయన కూడా ఎక్కడో ఒకటి చోట ఆయన తెలియకుండా పక్క జరగడానికి జరుగుతుంది. ఆయన దృష్టికి రాకుండా పోతూనే ఉంటాయి. దృష్టికి వచ్చినప్పుడు మాత్రం ఆయన ఖచ్చితంగా స్పందిస్తారు. స్పందించి దాన్ని నిర్మూలిస్తారు. ఆ గంజాయి మొక్కను సమూలంగా ఒక్కొక్కటి వేలతో సహా పెకిలిస్తారు. ఆయన చేసేది ఒకటేనండి, నాకు కావాల్సింది నేను తినే నేతి నేతి బిర్యానీ, నా ప్రజలు కూడా నేతి బిర్యానీ తినాలి, నా లెవెల్కి రావాలి వాళ్ళు అని చెప్పేసి కోరుకుంటారు.